Welcome to D twenty four news. Korukonda మండలం కనుపూరు గ్రామ దేవత నూకాలమ్మ తల్లి అన్నదాన కార్యక్రమం అనంతరం విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మహిళలకు లక్కీ డ్రా ద్వారా పట్టు చీరలు అందించారు. డ్రాలో గెలుపొందిన మహిళా మూర్తులకు పట్టు చీరలు అందించిన రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆలయ కమిటీ నాయకులతో కలిసి డ్రాలో గెలుపొందిన మహిళలకు భారీ ఎత్తున పట్టు చీరలు అందించారు. కార్యక్రమంలో గోకవరం బీజేపీ మండల అధ్యక్షులు వినకోటి బాపన్న దొర, కోరుకొండ రామసేన సభ్యులు నాగరమేష్, పచారి నరసింహమూర్తి, ఉంగరాల మణిరత్నం తదితరులు పాల్గొన్నారు.
Ready, one two three.
ఎన్ని? ఇరవై తీసేయండి. ఏమండి? పదే వచ్చినాయి, ఇంకో పదిహేను తీసేద్దాం. ఈ కరణం శ్రీలక్ష్మి వైఫ్ ఆఫ్ నాగబాబు యాభై ఒకటి అరవై తొమ్మిది. చక్క బరక మీద కూర్చున్నందుకు తగిలేసింది ఓపికగాని. ముక్కపాటి వీరరాఘవ నలభై ఆరు యాభై ఎనిమిది. వీరరాఘవ గారు ఉన్నారమ్మా? వీరరాఘవ గారు ఉన్నారా? నలభై ఆరు యాభై ఎనిమిది. తొట్టిపూడి చలమ్మ నలభై నాలుగు యాభై ఒకటి. తొట్టిపూడి చలమ్మ. మరిసే వెంకటలక్ష్మి వైఫ్ ఆఫ్ బుజ్జయ్య నాలుగు సున్నా సున్నా తొమ్మిది. మరిసే వెంకటలక్ష్మి వైఫ్ ఆఫ్ బుజ్జయ్య. దొడ్డి బంగారు లక్ష్మి ఐదు వేలు నెంబర్ ఐదు మూడు సున్నాలు. దొడ్డి బంగారు లక్ష్మి నువ్వేనమ్మా? రండి. నా ఫోటో ఎందుకు కావాలో చింపేశారు దాన్ని. తేలు కరుణాకుమారి వైఫ్ ఆఫ్ సత్యబాబు నలభై ముప్పై తొమ్మిది. తేలు కరుణకుమారి వైఫ్ ఆఫ్ సత్యబాబు. ఇల్లపు శకుంతల వైఫ్ ఆఫ్ కొండబాబు యాభై నాలుగు ముప్పై ఆరు. ఇల్లపు శకుంతల ఉందా? శకుంతల గారు ఉందా? వీడేనా? రైట్. ఒకటి అడిగా తీస్తానా? ఆ పిల్లలు పెట్టిన చూద్దామా? ఇచ్చాక చూద్దామా? మీకు కావాలి ఎంతమందికి చేతులు ఎత్తండి. ఇంకొక ఆ పర్సన్ నాకు ఎందుకంటే చెప్తున్నాను కదా, మంచిది. ఇతర మతస్థులు అయి ఉండి కూడా నూకాలమ్మ తల్లి ప్రసాదం తీసుకున్నందుకు చాలా సంతోషం అమ్మా. కంగ్రాచులేషన్స్ తల్లి. నేను మళ్ళీ చెప్తాను, భగవంతుడు ఒక్కడేనమ్మా. మనం కొట్టుకోవడానికి మాయ కల్పించే మనుషులు మనల్ని విడదీస్తున్నారు. అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళ బ్రతుకుతున్నాం మనం. భారతదేశాన్ని విడగొట్టడానికి మతాలు పెడతారు. ఇది నేను అల్లాని పూజిస్తాను, యేసు ప్రభుని పూజిస్తాను, రాముని పూజిస్తాను. నేను భగవంతుడు ఒక్కడే ఉంటాడు. నిజంగా భగవంతుడు ముగ్గురు ఉంటే తీసేసుకోవట్లేదు, ఇస్తాను మళ్ళా.
భగవంతుడు ముగ్గురుంటే పైన ముందు భగవంతుడు కొట్టుకుంటారు, అవునా కదా? అల్లా ఏం చేస్తాడంటే మనుషుల్ని ఆయనకి నచ్చిన రూపంలో ఒక రెండు కొమ్ములు పెట్టో రెండు ముక్కులు పెట్టో సృష్టిస్తాడు. యేసు ప్రభు వేరుగా ఉంటే ఏం చేస్తాడంటే రెండు తోకలు పెడతాడు. రాములు వారు అంటే ఆయనకి ఇష్టం కాబట్టి మూత ఎత్తుగా పెడతాడు. ఏమన్నా అలా జరుగుతున్నాయమ్మా? అందరూ మనం ఒకటే పుడుతున్నాం. మన ఒంట్లో ఉన్న బ్లడ్ ఏబిసి ఓబి గ్రూపులు ఏవైతే గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపుల ప్రకారం బ్రాహ్మణుల్లో బి గ్రూప్ ఉంటే అలాగే మా మాల మాదిగ జాతుల్లో కూడా బి గ్రూపుల రక్తం ఉంటుంది. ఇవన్నీ మనం పెట్టుకుంటే పంచభూతాలు మనకు అన్నీ ఇస్తున్నాయి. నిజంగా యేసు ప్రభు కోపం వస్తే మరి హిందువులందరికీ నీళ్ళు ఇవ్వకుండా ఆపేయించాను, అలా ఆపేస్తున్నాడా యేసు ప్రభు? అలాగే అల్లా కోపం వస్తే ఎవరికి నిప్పు దొరకకుండా చేయొచ్చు, అలా చేస్తున్నాడా? రాములు వారి కోపం వస్తే క్రిస్టియన్స్ వాళ్ళని కూడా పక్కలాగేస్తాడు, చేస్తున్నాడా ఏమన్నాని? భగవంతుడు ఎంత చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళు కూడా భగవంతుడు ఇన్ని రూపాలుగా ఉంటాడని చెప్పి ఆలోచించడం ఎంత దౌర్భాగ్యం అంటే, మన నర నరాలోని కూడా వీడి క్రిస్టియన్, వీడి ముస్లిము, వీడి హిందూ అని చెప్పి నూరు పోసేసి మన నాశనం చేస్తారు. భారతదేశంలో ఒకటే జాతి, మనం అందరం భారతీయులం. నవ్వేసేయండి, కంగ్రాచులేషన్స్. రైట్, పట్టుకో.
జంటమండి.
వెంటమ్మ గారు, కోళ్ళ కూతురు ఉన్నారా? ఇద్దరు కోళ్ళు ఉందా ఇక్కడ? అమ్మగారు ఇంటికాడ ఉంది. సరే, మీరు మీరు తింటలేదా మీరు? అది చూడు, కంగ్రాచులేషన్. నుంచి ఏం చేశారు వెనకాల? మీరు ఏం చేయలేదు కదా, అలాగే తీస్తాను. కంగ్రాచులేషన్స్. మీ అమ్మగారా? బాగా చూసుకోండి అమ్మా, కొంచెం పలచగా ఉన్నారు, కొంచెం లాభెక్కాల. Right, congratulations. నాకు గురువు గారు అనుమతి లేదమ్మా కాళ్ళదండం పెట్టించుకోవడానికి. పట్టుకోండి. నాకేసిన పూలదండలు, నాకేసిన సాలువాలు కూడా గురువుగారు నాకు అనుమతి ఇవ్వలేదు. మా గురువులు ఉన్నారు, అనుమతి ఇవ్వలేదు. నేను మీరు సాలువా దండలు వేసినప్పుడల్లా కళ్ళు మూసుకుని ఈ దండ సాలువా కూడా కనుపూరు గ్రామస్తులందరికీ చెందాలని చెప్పిన కళ్ళు మూసుకుని ప్రార్థించి వాడు మీకు సమర్పించుకుంటాను నేను. అంతేగాని అవి నేను తీసుకోను. ఎందుకంటే గురువుగారు చాలా క్లియర్గా చెప్పారు, కాళ్ళకు దండం నువ్వు పెట్టొద్దు, నువ్వు పెట్టించుకోవద్దు అని చెప్పారు. ఎవరు పెట్టొద్దమ్మా. కంగ్రాచులేషన్స్ తల్లి. ఏ పేరు?
నాగ బడిపాటి నాగలక్ష్మి అండి. అవునండి, సంతోషం అండి. హాయ్ అండి. ఉన్నారండి.
ఏం పేరమ్మా? బరిపడ అనుష గారు. అక్కడ చూడండి, నవ్వేసేయండి. కంగ్రాచులేషన్స్. ఎడం బొక్కు మీద పుట్టుమచ్చ ఉంది, ఇలా ఆయన చాలా మంచోడు అనమాట. కంగ్రాచులేషన్స్. అంతేనమ్మా? మీ ఆయన మంచోడేనా?
మంచోడేనండి, మంచోడేనండి. లేదండి, మంచోడేనండి. సేలోకి వెళ్ళాడండి.
ఓ చేలోకి వెళ్ళాడు. సరే బోనండి. ఏం పేరమ్మా? అక్కడ చూసి నవ్వేయండి. చాలా బాగా నవ్వుతున్నారు అంటే ఎంత బాగా నచ్చిందో. కంగ్రాచులేషన్స్. రైట్, ఇవ్వాలి కదా ఏమ్మా, ఇవ్వాలి కదా, కొద్దిగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా, సరేనా? నేను ఇలా ఇచ్చే లోపలనే వెనక నుంచి చీర మార్చేశారు దీన్ని. పర్లేదు, కంగ్రాచులేషన్స్.
ప్రయారిటీ ఉంటుందమ్మా. అక్కడ చూసి నవ్వేసేయండి. కంగ్రాట్స్. హాయ్ చెప్పండి. మీకు ఊరంతా ఫ్యాన్స్ ఉంటారు కదా, ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు మాకు ప్రెసిడెంట్ గారు అమ్మాయికి? ఏం పేరు తల్లి? లక్ష్మీనారాయణమ్మ. అక్కడ చూ మీ అమ్మాయా? అక్కడ చూడండి, మీ అమ్మాయికి ఇస్తారా, మీరు కట్టుకుంటారా? పర్వాలేదా? ఆవిడ ఎక్కడుంది? సరే పట్టుకెళ్ళి పార్సిల్ చేస్తారా? సరే, ఒరిస్సాలో ఉన్న అమ్మాయికి కంగ్రాచులేషన్స్. రైట్. అట్ట బంగారు లక్ష్మి గారు
హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉందండి.
ఫ్యాన్స్ ఉన్నారమ్మా? బంగారు చీర వచ్చింది. ఫ్యాన్స్ ఉండాలనుకుంటారు ఇక్కడ. ఇవిడికి ఎక్కడి నుంచో చూశాను నేను, రాలేదా? ఎందుకు ఆగిపోయాను?
ఇటు తీసుకుంటున్నానండి. తెలియదు అంతగా.
వచ్చా అమ్మా చీర కట్టుకోవడం వచ్చా? అవునా? చప్పట్లు కొట్టడమ్మా, చీర కట్టుకోవడం వచ్చట. కంగ్రాచులేషన్స్. ఎప్పుడు కట్టుకుంటే చీర? రేపు కట్టుకుంటానని ప్రమాణం చేశారు కాబట్టి నూకాల మీద రెండు చెప్పావు, రేపు కట్టేసుకోవాలి, సరేనా? కంగ్రాచులేషన్స్ తల్లి. రైట్.